హాయ్ అండి, ఏంటో స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఏంటో మీరే చూసేయండి. ఏంటి పాలు పెట్టింది తిప్పుతుంది అనుకుంటున్నారా? అదేనండి, Homemade panner చేస్తున్నాను. రెసిపీ ఏంటో చూసేయండి, ఫుల్ డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కానీ ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనేది ట్రై చేసేయండి. బయట అయితే హండ్రెడ్ రూపీస్ వన్ టెన్ అలా పెట్టి కొనుక్కోవాలి. ఇక్కడ ఒక పాల ప్యాకెట్తో మనకు ఒక లీటర్ పాలతో పన్నీర్ వచ్చేస్తుంది. చూసేయండి. మంచిగా పాలంతా మరగబెట్టుకుంటూ తిప్పుకుంటూ మరగబెట్టుకోవాలి. అలా పొంగొచ్చాక రెండు మూడు సార్లు తిప్పుకుంటూ మళ్ళీ పొంగొచ్చేదాకా ఉంచుకోవాలి. మంచిగా పైన మేగడంతా లోపలికి కలుపుతూ ఉండాలి. ఈ లోపల మనం అయితే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ని తడి చేసేసి ఒక గిన్నె మీద వేసేసుకోండి. చిల్లులు గిన్నె ఆ టైప్లో ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకోండి. మంచిగా పొంగేదాకా ఉంచుకున్న పాలని అలా ఉంచేసుకోండి. ఇంకా ఈ లోపల అయితే మనం వెనిగర్ కూడా రెడీగా ఉంచేసుకోండి. ఇంకో రెండు మూడు సార్లు అప్పటికే చూడండి ఎలా పొంగు వస్తుంది. ఇలా పొంగు వస్తుంటే తిప్పుకుంటూ ఉంటే మీగడ మొత్తం ఒకసారి మంచిగా కలిసిద్ది. చిక్కటి పాలతో అయితే ఇంకా ఎక్కువ పన్నీర్ వస్తుందండి మంచిగా. ఇదైతే ప్యాకెట్ పాలు కాబట్టి కొంచెం తక్కువగానే వచ్చింది. ఇక క్లాత్ అయితే ముందు అయితే పొంగురాగానే దించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి క్లాత్ కూడా వేసేసుకున్నాను. ఈ లోపల అయితే మనం వెనిగర్ ఎట్లా ప్రిపేర్ చేసాం చూడండి. హాఫ్ గ్లాస్ వాటర్కి టూ టేబుల్ స్పూన్ కానీ త్రీ టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే సరిపోతుంది ఈజీగా. ఇక ఒకసారి వాటర్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం దించుకున్న పాలని ఇక అందులో వేస్తే ఒక కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అది మిస్ అయింది వీడియో. ఇక తిప్పుతూ ఉండాలి. ఒక వన్ అవర్ వాటర్ దాని మీద పెట్టి చూడండి ఎంత పన్నీర్ వచ్చిందో కదా. పన్నీర్ అయితే మంచిగా వచ్చింది. ఎంత స్మూత్గా స్పాంజీగా వచ్చిందో. ఆ క్లిప్ ఒకటే మిస్ అయింది. ఇక యాస్టీజ్ అదేనండి, సింపుల్గా ఈజీగా ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టదు, ఒక ట్వంటీ మినిట్స్ టైము, ఈజీగా ఉంటుంది. ఇంట్లో చేసిన పన్నీర్ కూడా సాఫ్ట్గా స్మూత్గా చూడండి ఎంత భలే స్మూత్గా ఉంది కదా. సరే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.